అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్-67వ భాగం. రచయిత వనజ గారు. ముందుగా ఒక మాట, అందరూ స్టోరీ బోరింగ్గా ఉంది, ప్లస్ క్రిష్ పార్ట్ ఏమీ లేదంటున్నారు. మీకు దానికోసం నేను క్లారిటీ ఇస్తాను. అదేంటంటే ఈ స్టోరీకి main hero heroine Krish and Tripada, but వాళ్ళతో పాటు ఈక్వల్గా ప్రమోద్ అండ్ మహిత కూడా హీరో హీరోయిన్స్. ఆ నెక్స్ట్ బృందా ఆర్య, ఆ తర్వాత ఎప్పటికో స్వప్న అండ్ పృథ్వీ వస్తారు. అపార్ట్ ఫ్రమ్ this క్రిష్కి main scenes పెట్టట్లేదు, క్రిష్ పార్ట్స్ ఏమీ చూపించడం లేదు అని అంటే అక్కడ అతనికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఏ హీరోయిజం చూపిస్తాం? పైగా అతను త్రిపదతో కోపంగా ఉన్నాడు, ఎంగేజ్మెంట్ గురించి చెప్పలేదు అని. అండ్ ఇప్పుడు క్రిష్కి ఫైట్ సీన్స్ లేదా ఏవో కాపాడే సీన్స్ అవి పెట్టాలంటే కుదరదు కదా. ఈ గ్యాప్లో తన చెల్లి కాపురం అండ్ ప్రమోద్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో చూపించడం మీరు బోర్గా ఫీల్ అయితే ఎలా అండి? మన స్టోరీనే తీసుకోండి. ఎప్పుడు మనమే హీరో హీరోయిన్గా ఉండం కదా. ఫ్రమ్ సమ్ టైమ్స్ మన హస్బెండ్ are మన ఫాదర్ మదర్ వీళ్ళు కూడా మెయిన్ పార్ట్స్గా అవుతారు కదా. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. అఫ్కోర్స్ వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలే ఉన్నాయి, ప్రేమలు ఉన్నాయి, రొమాన్స్ ఉంది, లవ్ కూడా ఉంది. అన్నీ రాస్తాను. జస్ట్ వెయిట్ చేసి స్టోరీని ఎంజాయ్ చేయండి, అంతే తప్ప బోర్గా ఫీల్ అవ్వద్దు. మీకు నేను ప్రతి సీన్తో ఒక ఎంటర్టైన్మెంట్ని ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. So please friends, and of course నేను వాళ్ళిద్దరినీ దూరం ఎలా చేయగలుగుతానండి? సో ఇద్దరిని ఒకే దగ్గరికి ఉండేలాగా చేస్తాను. అప్పుడు సిచ్యువేషన్ ఏంటి అన్నది చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవబోతున్నారు. ముందు ముందు స్టోరీ ఇంకా బాగుంటుంది డెఫినెట్గా. ఇది రైటర్ గారి వర్షన్. ఒక చిన్న నోట్ మీకు ఇవ్వమని చెప్పారు కాబట్టి చెప్తున్నాను. మరి ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. తన పనేదో తను చేసుకుంటున్న క్రిష్ ప్రకాష్ గారు అలాగే చూస్తూ ఉండడంతో ఏమైనా మాట్లాడాలేమో అనుకుని స్టిక్ సాయంతోనే ఆయన దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. ఏమైంది, ఏదైనా మాట్లాడాలా నాతో అని అంటూ క్రిష్ అడిగేసరికి తడబడిన ప్రకాష్ గారు కోపంలో ఉన్నట్లున్నాడు. ఇప్పుడు చెప్తే ఖచ్చితంగా వెళ్ళను అంటాడు. ఏం చేయాలి? ముందు హరితతో మాట్లాడి ఏదైనా ప్లాన్ ఆలోచించి అప్పుడు పంపిద్దాంలే అని అనుకుంటూ, ఏం లేదు క్రిష్, నువ్వు స్టిక్తో నడవడం ప్రాక్టీస్ చేస్తుంటే చూస్తున్నాను అంతే అని అంటూ తడబడుతూ చెప్తారు. నిజంగా అంతేనా అని మనసులో అనుకున్న క్రిష్ ప్రకాష్ గారు ఇంకేం మాట్లాడకపోవడంతో ఆ టాపిక్ని అక్కడితో కట్ చేసి వాకింగ్ని ప్రాక్టీస్ చేస్తూ గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. ఏమైంది బాబా, బయట అంత మ్యారేజ్ చేసుకునే నువ్వు కొడుకు ముందు తడబడుతున్నావని హరిత ప్రకాష్ గారి దగ్గరికి రావడంతో శాస్త్రి గారు కాల్ చేసి మాట్లాడిన విషయం చెప్పారు. అవునా, మంచి విషయమే కదా బావా, సగం మాత్రమే బాగైపోయింది, ఇంకా సగం సర్జరీ జరిగితే కానీ సెట్ అవ్వదు, పంపిద్దాం, దాందేముంది, దాంతోపాటు క్రిష్ కూడా అక్క బంధువులకు దగ్గరైనట్లుగా ఉంటుంది, వాడికి కూడా రిలేషన్స్ ఉన్నారని తెలియాలి కదా అని అంటూ హరిత చెప్పేసరికి అవన్నీ నేను కూడా ఆలోచించాను, కానీ పంపించడం ఎలా, వాడిని ఎలా ఒప్పించమంటావు అని ప్రకాష్ గారు అడుగుతూ ఉంటే సరే నేను ఆలోచించి చెప్తానంటున్నప్పుడే గుమ్మంలో నుంచి టక్ టక్ అనే శబ్దం వినిపించడంతో ఇద్దరూ కూడా అటువైపుగా చూస్తారు. చాలా పద్ధతిగా జీన్స్ టీషర్ట్లో ఉన్న సత్యాన్ని చూసి ఎంతైనా కూతుర్ని ఇచ్చిన కుటుంబం తరపు వాళ్ళు కాబట్టి లేచి బాగున్నావా అమ్మా సత్య అని అంటూ హరిత పలకరిస్తే సత్య కూడా ఫైన్ ఆంటీ, ఎలా ఉన్నారు మీరు అని అంటూ హాల్ మొత్తం కూడా క్రిష్ కోసం చూపులతోనే వెతికింది. కూర్చోమ్మా జ్యూస్ తెస్తాను అని హరిత అంటే ప్రకాష్ గారి పక్కనే స్టైల్గా కూర్చొని హాయ్ అంకుల్ ఎలా ఉన్నారు మీరు అని స్టైల్గా పలకరించింది సత్య. ఫైన్ అమ్మా అని అంటూ ఆమె చూపుల్ని అబ్జర్వ్ చేసిన ప్రకాష్ గారు ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడిగితే హైదరాబాద్ మొత్తం తిరిగేశాను అంకుల్, జస్ట్ బోర్ కొట్టి వదిన వస్తూ ఉంటే తనతో పాటు మీ ఇల్లు కూడా చూసినట్లు ఉంటుందని ఇలా వచ్చేశాను. ఆ రోజు మీ అబ్బాయి అనుకుంటా కదా వీల్ చైర్లో ఉన్నాడు, అతను ఎక్కడా అని అంటూ పొగరుగా సత్య అడిగేసరికి జ్యూస్ తీసుకొచ్చిన హరితకి పక్కనే ఉన్న ప్రకాష్ గారికి కూడా కొంచెం కోపం వచ్చింది. వెనుక వస్తున్న బృంద ఆ మాటలు విని కరెక్ట్ your self సత్య, అప్పుడు యాక్సిడెంట్ మా అన్న వీల్ చైర్లో ఉన్నాడు అంతే, now he's fine అంటున్నప్పుడే బృంద వచ్చిందని గార్డెన్లో నుంచి చూసిన క్రిష్ స్టిక్తో లోపలికొచ్చాడు. Half hands T shirt plus full night ప్యాంట్లో ఉన్న క్రిష్ని చూసి ఓపెన్గానే సైట్ కొట్టుకుంటూ ఉన్న సత్యను చూస్తున్నాడు. అంటే what a will power అని అనుకుంటూ hi Krish how are you అని పిలిచేసరికి బృంద వెనకాలే పొలమంటూ వచ్చిన కల్పన క్రిష్ ఏంటి క్రిష్ నీ వదినకి అన్నయ్య అంటే నీకు బావవుతాడు, ఎంత బావ అని పిలవచ్చు కదా అనడంతో భావన నో మమ్మీ నేను క్రిష్ అనే పిలుస్తాను అంటూ అతని దగ్గరికి వెళ్ళబోయేసరికి హాల్లోకి రావాలనుకున్న ప్రయత్నాన్ని ఆపేసిన క్రిష్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ టైం సత్య పాప అహం మీద కొట్టాడు క్రిష్ బాబు. తనకి ఏదో వర్క్ ఉన్నట్లుంది, నువ్వు వచ్చి ఇలా కూర్చో సత్య అని అంటూ మిగతా ముగ్గురు కూడా జ్యూస్లు ఇచ్చాక ఇదిగో మీ అమ్మాయి ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను అని అంటే మేము కూడా మీ ఇల్లు చూడలేదు కదా అందుకే వచ్చాము అని కల్పన అంటే అయ్యో పర్లేదులే వదిన గారు, అని అంటూ లంచ్ కోసం వెరైటీస్ని చేయడంలో పడిపోయింది హరిత. కల్పన మాత్రం మంచి ఇల్లు, మంచి కుటుంబం లాగా ఉంది, నా కూతురునిస్తే ఇలాంటి ఇంటికి ఇవ్వాలి అని అనుకుంటూ ప్రకాష్ గారితో అన్నయ్య అని వరుస పెట్టి నార్మల్ విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటే బృందా మాత్రం కిచెన్లో హెల్ప్ చేయడానికి వెళ్ళిపోయింది. సత్య పాప క్రిష్ వేసుకున్న డోర్ వైపే చూస్తూ యాటిట్యూడ్ ఫెలో, బట్ ఆ యాటిట్యూడ్ కూడా ఇతనికి ఇంకాస్త గ్లామర్ని యాడ్ చేసింది అని అనుకుంటూ వస్తున్నా అని ముందే ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అంటూ బృందాకు వెజ్ కట్ చేయమని చెప్పింది హరిత. ఆర్యని వలన ఏదో పని ఉందని అవుట్ ఆఫ్ హైదరాబాద్ పంపించాడు మమ్మీ. నాకు మీరు బాగా గుర్తొస్తున్నారు. అన్నయ్య కోలుకున్నాడు అని తెలిసాక చూడాలనిపించి అత్తయ్య పర్మిషన్ తీసుకొని వస్తూ ఉంటే వీళ్ళు కూడా వస్తామని అన్నారు. పైగా చిన్నత్తయ్య మీ ఇల్లు ఎప్పుడూ చూడలేదు కదా, తీసుకెళ్ళవా నన్ను అని అంటే అప్పటికప్పుడు తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళు నా పక్కనే ఉంటే నేను ఫోన్ ఎలా చేసేది అని బృంద అంటుంది. సర్లే అని అంటూ కూతురికి విషయం చెప్తే ఏమైనా ఐడియా ఇస్తుందేమో అని ధర్మపురం నుంచి ఫోన్ వచ్చిన సారాంశం మొత్తం కూడా బృందాకి చెప్పింది హరిత. వావ్ సూపర్ అమ్మా, ఈ రీజన్తో అన్నయ్య అక్కడికి వెళ్తే పెద్దమ్మ తరపున వాళ్ళతో కలిసిపోవడమే కాకుండా త్రిపద వదినతో దగ్గరయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎలాగైనా అన్నయ్యని అక్కడికి పంపిద్దాం మమ్మీ అని అంటూ బృంద ఎగ్జైట్ అవుతూ చెప్తూ ఉంటే పంపడానికి మాకేం ప్రాబ్లం లేదమ్మా, ఏం చేస్తే కన్నా వెళ్తాడు అన్నదే తెలియట్లా, నీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే ఇవ్వవా అని అన్నది హరిత. అమ్మో, నా ఐడియాలు ఎగ్జామ్ రాయడానికి, కాలేజ్ బంక్ కొట్టడానికి పనికొస్తాయి కానీ అన్నయ్య మీదే అస్సలు నాకేం తెలియదమ్మో అని ఆలోచిస్తూ మహితకు కాల్ చేస్తాను కానీ తనే ఏదో ఒకటి చెప్తుందని అంటూ బృంద మహితకి కాల్ చేసి విషయం చెప్తుంది. స్మిత జర్నీ వల్ల ఒళ్ళు తెలియకుండా రూమ్లో పడి నిద్రపోతూ ఉంటే ప్రమోద్ శాస్త్రి గారి ఇంటికి వెళ్తాడు. శ్యామల చూడకుండా మహితతో మాట్లాడుతూ అసలేం ప్లాన్ చేశావే నువ్వు అని అంటున్నప్పుడే బృంద నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి ఒకరినొకరు హాయ్ వదిన అని చెప్పుకోవడానికి అయిపోయిన తర్వాత బృంద కూడా మహితని ప్లాన్ అడిగేసరికి అయ్యో నేను వేసిన ప్లాన్ తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చిందా అని అనుకుంటూ ఆలోచిస్తోంది మహిత. మహిత చెప్పు ఏమైనా ప్లాన్ అని బృంద అటువైపు తొందరగా చేస్తూ ఉంటే నేనేమైనా ప్లాన్స్ అని చిట్టీలో రాసుకొని బాక్స్లో వేసి ఎత్తిపట్టుకున్నానా వదిన, ఆలోచించి నువ్వు నన్ను కూడా అని చెబుతూ.
బృంద, నువ్వేమనుకోనంటే నీకు విషయం చెప్పనా? అదేంటంటే క్రిష్ బావని మా ఊరికి రప్పించడానికి మీ నాన్నకి మా నాన్న కాల్ చేసేలాగా చేసింది నేనే. కానీ అది తిరిగి తిరిగి మళ్ళీ ప్లాన్ కోసం నా దగ్గరికే వస్తుంది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 25 ఏళ్ళు పెంచిన కొడుకుని ఊరికి పంపించడం ఎలానో మామయ్య గారికి రాకపోతే నాకెలా వస్తుందని మహిత వాపోతుంటే, అమ్మని ఈ ఐడియా ఇచ్చింది నువ్వేనా? అయితే ఇప్పుడు కూడా ఆలోచించి మా అన్నయ్య మీ ఊరు వచ్చేలాగా చేసి మీ అక్కకి దగ్గరయ్యేలాగా చేసుకోమా, నాకేం సంబంధం లేదు, బాగా ఆలోచించి మైండ్లో ఒక ఐడియా తట్టినాక ఒక రింగ్ ఇవ్వు, నేనే కాల్ చేస్తానంటూ కాల్ కట్ చేసింది బృంద. స్పీకర్లో అంతా విన్న ప్రమోద్ ఇప్పుడు ఏం చేస్తావే అని అంటూ ఉంటే, నువ్వు ఊరుకో బావా, ఈ స్మితను ఎలా నీ నైఫ్ నుంచి తప్పించాలి, అసలు జరిగిందేంటి జరగబోయేదేంటని నేను ఆలోచిస్తుంటే ఇప్పుడు ఏం చెప్పి కృష్ణని ఊరికి రప్పించాలని తెగ ఆలోచిస్తుంది మహిత. ఆమె చిన్ని చిన్ని కళ్ళు బుజ్జి ముక్కు వైపు చూస్తున్నా ఇదేంటిది చిన్నప్పుడు అందంగా అనిపించింది, మళ్ళీ ఇప్పుడు కూడా క్యూట్గా అనిపిస్తోందని రెప్ప కొట్టకుండా అలాగే చూస్తుంటే, నువ్వేంటయ్యా స్వామి ఏదైనా ఆలోచించి నువ్వు కూడా ఆడపిల్ల మీద ఇంత భారం వదిలేస్తారా ఎవరైనా అని అతని తల మీద పొడిచి వెంటనే ఐడియా అని అంటూ ఎగిరింది మహిత. మళ్ళీ ఎవరి కొంప ముంచబోతున్నావు అని అంటూ ప్రమోద్ అడిగేసరికి మూతి ముడుచుకుంది మహిత. నీకెలా కనిపిస్తున్నాను బావా అని అంటూ వాళ్ళ వైపు స్నాక్స్ తీసుకొని రావడంతో, అక్క నీకు హెల్త్ అంతా ఓకేగానే ఉందా అని అడిగింది మహిత. ఆమె వైపు విచిత్రంగా చూస్తూ, నాకేమైంది మహి, నేను బాగానే ఉన్నాను కదా అని త్రిపద అంటే, అవునా సర్లే ఆ స్నాక్స్ ఇవ్వు, స్నాక్స్తో పాటు కొంచెం టీ కూడా పెట్టవా బావగారికి, నీ చేతి తేనీరు అంటే మహా ఇష్టం అంట అని మహిత అనేసరికి ఆమె వైపు డౌట్గా కాదు విచిత్రంగా చూస్తూనే టీ పెట్టడానికి వెళ్ళిపోయింది త్రిపద. త్రిపద వైపే చూస్తున్న మహితని అనుమానంగా అబ్జర్వ్ చేసిన ప్రమోద్, మీ అక్కని ఏం చేయాలనుకుంటున్నావే అని అడగటంతో, వెయిట్ బావగారు చెప్తాను అని అంటూ అప్పటికప్పుడు త్రిపద క్లియర్ ఫేస్గా ఉన్న ఒక ఫోటో తీసి దాన్ని గూగుల్ జెమినీకి అప్లోడ్ చేశాక ఈ ఫేస్ని బాగా నీరసంగా చేతికి ఒక సెలైన్, మొహానికి ఒక ఆక్సిజన్ మాస్క్ తగిలించినట్టుగా హాస్పిటల్ బెడ్ మీద క్రియేట్ చేయి అంటూ ప్రాంప్ట్ ఇచ్చి ఆ ఇమేజ్ రావడం కోసం ఎదురు చూస్తూ ఉంది మహిత. నెట్ స్లో ఉందేమో మహితతో 5 నిమిషాలు ఆడుకొని అప్పటికి గానీ సరైన ఇమేజ్ ఇవ్వలేదు గూగుల్ జెమిని. వచ్చిన ఆ ఫోటోను చూసి బెదిరిపోయిన ప్రమోద్, ఏం చేయాలనుకుంటున్నావే అసలు అని అడుగుతూ ఫోటోలో ఉన్న త్రిపదను చూసి పాపం అనుకునే లోపే ఆ ఇమేజ్ కాస్త బృందకు షేర్ చేసేసింది మహిత. ఫోన్ నోటిఫికేషన్కి వెంటనే చూసుకున్న బృంద తిరిగి మహితకు కాల్ చేస్తూ, మహిత నిన్ను ఐడియా ఇవ్వమంటే ఏం చేశావే, ఏం జరిగింది త్రిపద వదినకి అంటూ కంగారుగా అడుగుతూ ఉంటే, ఏం చెప్పమంటావు బృంద, అక్కకి హెల్త్ అస్సలు బాలేదు, వైరల్ ఫీవర్, ప్లేట్లెట్స్ పడిపోతాయని అంటున్నారు, తనేమో మీ అన్నయ్య కోసం పాకులాడుతూ ఉంది, కళ్ళు తెరిస్తే క్రిష్ గారని కలవరిస్తోంది, ఆ విషయం మా ఇంట్లో వాళ్లకు తెలియక చాలా బాధపడుతున్నారు బృంద, నేనే దానికోసం అని ఇలా మా నాన్నతో మామయ్య గారికి కాల్ చేసి రప్పించాలని ప్రయత్నిస్తున్నానంటూ బృంద గొంతులో కూడా బాధని యాడ్ చేసి చెప్పేసరికి, అయ్యో పాపం వదిన ఎలా ఉంది, మేమందరం కూడా రామా, వదిన ఎలా ఉందో ఏంటో అని బృంద అడిగేసరికి, నువ్వు ఉండవమ్మా, మీ వదిన మీ అన్నయ్యతో పెళ్ళైతే ఆ ఇంట్లోనేగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చూద్దాం. ముందు మీ అన్నయ్య వచ్చే ప్రయత్నం చేయి. మా అక్కకు హెల్ప్ చేయడానికి నేను ఇది చేశాను. మీ అన్నయ్యకి హెల్ప్ చేసి ఇక్కడికి పంపించడానికి మిగతా సీన్ని నువ్వు పండించుకో అని అంటూ నవ్వుకుంటూ కాల్ని కట్ చేసింది మహిత. కట్ అయిపోయిన ఫోన్ని చూస్తున్న బృంద, అమ్మో ఏం చెప్పకుండా కట్ చేసిందేంటి పిల్ల, ఇప్పుడు నేను ఈ ఫోటోని పట్టుకుని ఏమని చెప్పను? నిజం చెప్పాలనా లేక ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పాలా? వద్దులే దొరికిపోతామేమో, అన్నయ్య వెళ్ళాక మమ్మీ డాడీకి నిజం చెప్తాను అని అనుకుంటూ హాల్లో సత్య కల్పన ఉండటం చూసి డైరెక్ట్గా రూమ్ దగ్గరికే వెళ్ళిపోయింది బృంద. డోర్ నాక్ చేయడంతో ప్రకాష్ గారేమో అనుకున్న కృష్ణ రావచ్చు అని పిలవడంతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళింది బృంద. ల్యాప్టాప్, బుక్స్ బెడ్ మీద అంతా పనిచేసి ఏదో వర్క్ చేసుకుంటున్న క్రిష్కి పట్టీల శబ్దం వినపడడంతో తలెత్తి చూసేసరికి బృంద. అతని కంటే ముందు ఆమె బాగున్నావన్నయ్య అని అడగటంతో తలూపి ఎలా ఉంది అక్కడ అని మాత్రమే అడిగాడు క్రిష్. నేను బాగానే ఉన్నానన్నయ్య, నీతో ఒక విషయం గురించి మాట్లాడదామని వచ్చాను అని బృంద అంటే ఆర్య గురించేమో అనుకున్న క్రిష్ చెప్పు అనడంతో వదిన అని బృంద అనేసరికి తలెత్తి చూశాడు క్రిష్. ఆ చూపులకి వెంటనే తడబడుతూ అదే మన ఇంటికి వస్తున్న త్రిపద మావయ్య కూతురు ఉంది కదా, తనకి హెల్త్ బాగాలేదంట అన్నయ్య, నిన్నే కలవరిస్తోందంట అని చెప్పి క్రిష్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కోసం వెతికిన బృందాకి అక్కడ ఏం కనిపించలేదు. నమ్మాడా నమ్మలేదా, లేదంటే తనకెందుకు అనుకుంటున్నాడా అని వెంటనే తన ఫోన్లో ఉన్న పిక్ ఓపెన్ చేసి ఇది తన చెల్లి పంపించింది, చాలా సివియర్ పొజిషన్లో ఉందట అన్నయ్య, నీకోసం ఎదురు చూస్తూ ఉందట, ఇవాళ ఇంట్లో వాళ్ళు చాలా బాధపడుతున్నారు, నీ పంతం ఏదైనా ఉంటే పక్కన పెట్టి ఒకసారి తన కోసం వెళ్ళి చూడొచ్చు కదా అని బృంద అనడంతో నీ గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఊర్లో వాళ్ళందరివి నెత్తి మీద వేసుకొని నా దగ్గరికి తీసుకొచ్చి మాట్లాడకు అని చెప్పిన క్రిష్ ఫోన్ ఇటివ్వు అని అడిగాడు. అమ్మో అని అనుకున్న బృంద కనిపెట్టేస్తాడేమో అన్న భయంతో ఫోన్ ఇస్తే దాన్ని తదేకంగా చూసిన క్రిష్ ఇప్పుడు ఈ పరిస్థితిలో నేను వెళ్తే అది నా జూనియర్ మీ మామయ్య కూతురు బాగా అయిపోతుందంటనా అని తిరిగి ప్రశ్నించడంతో అదంతా నీ చేతిలోనే ఉంటుందన్నయ్య, మీ ఇద్దరు బయటపడకపోయినా ఒకరికొకరు చాలా ఇష్టమని మా అందరికీ తెలుసు, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే తాను ఏమైపోతుందో కదా, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు తను నీ కోసం వచ్చి చాలా ఏడ్చిందని బృంద పాఠంలాగా గడగడ చెప్పేస్తుంటే ఇంకొకరు కాబోయే వైఫ్ మనం చూడ్డానికి వెళ్ళినప్పుడు అసలు బాగోదు కాబట్టి నువ్వు వచ్చిన పనేదో చేసుకుని వెళ్ళిపో, మధ్యలో ఇలాంటి కథలు జరపొద్దని క్రిష్ సీరియస్గా అంటూ ఉంటే కథలేంటన్నయ్యా, ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుంటారా ఎవరినైనా? మీ ఇద్దరికి ముందు లవ్ ఉంది, ఇప్పుడు బావా మరదలు అన్న రిలేషన్ ఉంది, అట్లీస్ట్ తన హెల్త్ కోసమైనా ఒకసారి నువ్వు వెళ్తే ఏమవుతుంది?
తన కోసం కాకపోయినా త్రిపుర పెద్దమ్మ కుటుంబం కోసమైనా నువ్వు ఒక్కసారి వెళ్ళాలన్నయ్యా. ఆయన చాలా బాధపడ్డారు. తన చెల్లెల్ని నీలోనే చూసుకొని పంతాలన్నీ పక్కన పెట్టి మన ఇంటికి వచ్చారు. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే అస్సలు బాగోదు. ప్లీజ్ అన్నయ్య, ఒక్కసారి తనని చూసి వచ్చేయ్ అని బృంద రిక్వెస్ట్ చేయడంతో కాసేపు ఆలోచించుకున్న క్రిష్ బయటికి వచ్చి ప్రకాష్ గారితో నేను ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, 2 రోజుల్లో వచ్చేస్తానని పేరుకి చెప్పాడు. ఇంతకు ముందైతే అసలు చెప్పకుండా ఊరేంటి దేశానికైనా వెళ్ళిపోయేవాడేమో కానీ 3 నెలల నుంచి తండ్రి తన కోసం పడుతున్న తాపత్రయానికి విలువనిచ్చి ఆయనకు ఒక మాట చెప్పాడు కూడా. నేను వీడిని ధర్మపురం పంపిద్దాం అనుకుంటే వీడేంటేదో ఊరంటున్నాడు అని అనుకున్న ప్రకాష్ గారు ఏ ఊరు అని నార్మల్గా అడుగుతుంటే తలెత్తి చూసిన క్రిష్ మీకు తెలియకుండానే ఉండదులేండి, నేను ఏ ఊరు వెళ్తున్నానో మీకు బాగా తెలుసు అంటూ లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళ్ళకపోతే బృంద ప్రకాష్ గారి దగ్గరకు వచ్చి జరిగిన విషయం అంతా కూడా చెప్పి, నాన్న అన్నయ్య త్రిపద వదినని తన కోసమే వెళ్తున్నారు, మీరు మధ్యలో ఏం అడిగి డిస్టర్బ్ చేయకండి అని చెప్తే Dharmavaram is it a village అని అడిగింది సత్య. అవును, మా రిలేటివ్స్ ఉన్న ఊరు అన్నయ్య పని మీద వెళ్తున్నాడని బృందని సమాధానం ఇచ్చేసరికి uncle if you don't mind నేను పాష్ ప్లేసెస్ అన్నీ చూసేశాను, హైదరాబాద్ తిరిగేయడం అయిపోయింది, సో మీ అబ్బాయితో పాటు ఆ విలేజ్ వెళ్ళి నేను ఎక్స్ప్లోర్ చేయొచ్చా, లాస్ట్లో చేయొచ్చా అని పర్మిషన్ అడగకుండా చేస్తాను అని చెప్పేసరికి ప్రకాష్ గారికి ఏం చెప్పలేని అయోమయంలో పడిపోతే బృందా మాత్రం బాబోయ్ మా అన్నయ్యని ఒప్పించడానికే మాకందరికీ చుక్కలు కనపడ్డాయి, ఇప్పుడు ఈ పిల్లని కూడా తీసుకెళ్ళమంటే మొత్తానికే ఆపేస్తాడేమో అని అనుకున్న బృంద టెన్షన్గా ఉండేలోపే లగేజ్ సర్దుకున్న క్రిష్ ఈవినింగ్ ట్రైన్కి స్టార్ట్ అవుతాను అని బయటకు వచ్చి చెప్పేసరికి ఒక్కడివే వెళ్తావా అని అడిగారు ప్రకాష్ గారు. తోడుకు విరాట్ కోహ్లీని ఏమైనా తీసుకువెళ్ళాలా అని వెటకారంగా అడుగుతూ ఉంటే కల్పన మధ్యలో కల్పించుకుంటూ బాబు మా అమ్మాయి కూడా నీతో పాటే వస్తుందట అని అనేసరికి సత్య వైపే కన్నింగా చూసిన క్రిష్ సరే అని చెప్పగానే ప్రకాష్ గారు హరిత షాక్కే షాక్ అరివిచ్చేంతగా చూశారు. కాల్ రావడంతో బృంద కిచెన్లోకి వెళ్ళిపోయి లిఫ్ట్ చేసి ఏమన్నాడు మీ అన్నయ్య అని మహిత అడిగితే వస్తున్నాడు, కాకపోతే మా అన్నయ్యతో పాటు నా ఆడపడుచు కూడా వస్తుందని బృంద చెప్పగానే రిలేషన్ క్యాలిక్యులేట్ చేసుకున్న మహిత ఇక్కడ ఉన్న పెద్ద బావ ఒకదాన్ని తెచ్చిపెట్టాడు, అక్కడి నుంచి వస్తున్న చిన్నబావ ఇంకొకరిని తీసుకొచ్చారు, ఏంటయ్యా ఇది అని అనుకుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.